వరంగల్ నగరానికి వరద ముంపు నుంచి శాశ్వత పరిష్కారానికి కేంద్రంపై ఒత్తిడి తీసుకువస్తామని ఎంపీ కడియం కావ్య తెలిపారు. హనుమకొండలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కాంగ్రెస్ ప్రజా ప్రతినిధులు మీడియా సమావేశం నిర్వహించారు. గత పాలకులు మాటలు తప్ప పనిచేయలేదన్న కడియం కావ్య మొంథా తుపాను ధాటికి ఇళ్లు నష్టపోయిన వారికి 12 రోజుల్లోనే పరిహారం ఇప్పిస్తున్నామని వివరించారు. వరంగల్ సెంట్రల్ జైలు భూమిలో నిర్మిస్తున్న మల్టీ సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి నిర్మాణంలో అవకతవకలపై నిగ్గు తేలుస్తామని నాయిని రాజేందర్ రెడ్డి తెలిపారు. 10 ఏళ్లు రాష్ట్రాన్ని దోచుకున్న కేసీఆర్ కుటుంబానికి బుద్ధి చెప్పాలని ఎంపీ కావ్య కోరారు.
వరంగల్ని ముంచెత్తినటువంటి తుఫాన్ని ఎదుర్కోవడానికి దానికి డ్యామేజ్ అయిన ఇండ్లకి కానీ, పరిసరాలకు కానీ, జంతుజాలానికి కానీ, వీటన్నిటికీ కూడా ఫర్దర్గా కూడా ఎటువంటి డ్యామేజెస్ కాకుండా దాన్ని డ్యామేజ్ కంట్రోల్ చేసుకోవడానికి దాదాపు 12.99 కోట్ల డబ్బులు నిధులు విడుదల చేస్తున్నారు సీఎం రేవంత్ రెడ్డి గారికి. వారికి మా అందరి తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మాకు ఎట్లాగో డిసెంబర్ 1 నుంచి మళ్ళీ సెషన్స్ ఉన్నాయి పార్లమెంట్. అక్కడ మనకి వరంగల్కి ఒక శాశ్వతంగా ఒక పరిష్కార మార్గం దొరికే విధంగా నేను అక్కడ అడగడం జరుగుతుంది. ఇక్కడ స్టేట్ గవర్నమెంట్ నుంచి కూడా మనం ఇంకేవైతే ప్రామిసెస్ చేసినామో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అని, అదొకటి సమస్య తీరితే కనుక ఇది దాదాపు 80% మనకి రిలీఫ్ వస్తుంది.
సెంటర్ జైల్ని కుదబెట్టించి మహారాష్ట్ర బ్యాంకులో కుదబెట్టి 16 కోట్లు తెచ్చి 800-900 కోట్లు మన ముఖాన కొట్టి రాష్ట్రానికి 500 కోట్లు పట్టుకపోయి దాన్ని కూడా హరీష్ రావు గారు దాని మీద వాళ్ళకి సంబంధించిన దగ్గర బంధువులకు ఇచ్చుకుని 600 కోట్లు దుర్వినియోగం చేసింది అనేది 1,00,000% వాస్తవము. దాని మీద విజిలెన్స్ ఎంక్వైరీ చేసారు. మేము కూడా రేపు మాపో ఇయ్యాలో రేపో దాని మీద రిటర్న్ గా పెడుతున్నాం కూడా దాని మీద కూడా.